అధ్యాయము ధ్యాన సమయము దుష్టుల ఆలోచన చొప్పున అపహాసకులు కూర్చుండు కూర్చుండక ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు ఆలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలను కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు నీతిమంతుల నీతిమంతుల మార్గము యహోవామయము దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు ఆలాగున నుండక గాలి చెదరగొట్టు నుందురు కాబట్టి న్యాయ విమర్శలో నీతిమంతుల సభలో పాపులను నిలువరు నీతిమంతుల మార్గము యహోకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము ధ్యాన సమయము దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు